యూజర్ల అవసరాలకు తగ్గట్లుగా ఎప్పటికప్పుడు అప్డేట్లు తీసుకురావడంతో పాటు తమ సాంకేతికతకు అనుకూలంగా లేని స్మార్ట్ ఫోన్లలో సేవలను నిలిపివేస్తూ ఉంటుంది ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సప్. ఇప్పటికే అనేకమార్లు కొన్ని వెర్షన్లలో వాట్సప్ సేవలు నిలిపివేస్తున్నట్లు కంపెనీ వెల్లడించింది. రానున్న రోజుల్లో మరికొన్ని మోడల్ మొబైల్స్లో తన సేవల్ని ఆపివేయనుంది. దీనికి సంబంధించిన కొత్త జాబితాను కెనాల్ టెక్ విడుదల చేసింది. అందులో ప్రముఖ బ్రాండ్లకు చెందిన 35 రకాల మొబైల్ ఫోన్లు ఉన్నాయి. Samsung Galaxy ACE plus, Galaxy Core, Galaxy Express 2, Galaxy Grand, Galaxy Note 3, Galaxy S3 mini, Galaxy S4 Active, Galaxy S4 mini, Galaxy S4 Zoom, Motorola, Moto G, Moto X, Apple iPhone 5, iPhone 6, iPhone 6s, iPhone 6s Plus, iPhone SE, Huawei Ascend P6s, Ascend G525, Huawei C199, Huawei GX1s, Huawei Y625, Lenovo 46600, Lenovo A8580, Lenovo P70, Lenovo S890, Sony Xperia G1, Xperia E3, Optimus 4X HD, Optimus G, Optimus G Pro, Optimus L7 ఫోన్లలో వాట్సాప్ సదుపాయం రానున్న రోజుల్లో నిలిచిపోనుంది. ఒకవేళ ఎవరైనా ఈ ఫోన్లను వాడుతున్నట్లయితే కొత్త డివైస్కు అప్గ్రేడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వాట్సాప్ సపోర్ట్ నిలిచిపోతే ఇకపై ఆయా ఫోన్లకు సందేశాలు నిలిచిపోతాయి. అంతేకాదు, భద్రతాపరమైన సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంటుంది. అదే అప్గ్రేడ్ అయితే మీ డేటా సురక్షితంగా ఉంటుంది.